నమస్తే, welcome to special focus. కాషాయం కట్టిన కామాంధుడు, భక్తి ముసుగేసిన కన్నింగాడు, మ్యాటర్ లేనట్టు బిల్డప్, ఆశ్రమాల్లో సీక్రెట్ సెటప్, అడ్డంగా బుక్కై ఇక్కడ మాయం, కైలాస సెటప్తో అక్కడ ప్రత్యక్షం. మరోసారి బయటపడ్డ నిత్యానంద భాగోతం. బొలీవియాలో భూకబ్జాల కథలేంటి? అసలు నిత్యానంద బతికే ఉన్నాడా? ఉంటే ఇప్పుడు ఎక్కడున్నాడు? నిత్యానంద అంటేనే వివాదాలకు కేరాఫ్. దేశంలో ఉన్నప్పుడు ఆశ్రమాల్లో అరాచకాలు సృష్టించాడు. రాసలీలలు, కిడ్నాపులు, అత్యాచారాల కేసుల్లో ఇరుక్కున్నాడు. పోలీస్ స్టేషన్లు, కోర్టులు, జైళ్ల చుట్టూ తిరిగాడు. బెయిల్ వచ్చాక కూడా తీరు మారలేదు. చివరకు కేసులతో ఉక్కిరిబిక్కిరై భారత్ నుంచి పారిపోయి కైలాస అంటూ కలరంగిచ్చాడు. ఇప్పుడు బొలీవియాలో భూకబ్జాతో హాట్ టాపిక్ అయ్యాడు.
కాషాయం కట్టిన కామాంధుడు, భక్తి ముసుగేసిన కన్నింగుగాడు, మ్యాటర్ లేనట్టు బిల్డప్పు, ఆశ్రమంలో సీక్రెట్ సెటప్పు, అడ్డంగా బుక్కై ఇక్కడ మాయం, కైలాస సెటప్తో అక్కడ ప్రత్యక్షం. మరోసారి బయటపడిన నిత్యానంద బాగోతం. బొలీవియాలో కబ్జా కథలేంటి? అసలు నిత్యానంద బతికే ఉన్నాడా? ఉంటే ఇప్పుడు ఎక్కడున్నాడు? స్వామి నిత్యానంద పేరులోనే భక్తి, ఆనందం. కానీ జీవితమంతా వివాదాలే. ధరించేది కాషాయ వస్త్రాలు, వేసేది విచిత్ర వేషాలు, చేసేది కన్నింగ్ పనులు. పేరుకే గురూజీ, అతను సృష్టించుకున్న సామ్రాజ్యమంతా గలీజ్ పనుల గ్యారేజ్. కోతలు కోయడంలో ఈయనకు సాటిలేరెవ్వరు. అంతేకాదు, స్వయం ప్రకటిత దేవుడు, అత్యాచార కేసుల్లో నిందితుడు, రంజితతో రంజితమే అంటూ మొదలైన నిత్యానంద లీలలు ఊహాతీతం. కిడ్నాప్ కేసులు, అత్యాచార ఆరోపణలు కట్ చేస్తే కైలాస దేశమంటూ కట్టింగ్లిచ్చాడు. అసలు కైలాస లేదు, గీలాస లేదు, అన్నీ సొల్లు కబుర్లే. జంతువులతో మాట్లాడిస్తానన్నాడు, ఏలియన్స్తో ముచ్చట్లు పెట్టానన్నాడు. ఓసారి ఏకంగా సూర్యోదయాన్ని కూడా ఆపేశాను అంటూ కోతలు కోశాడు. ఆ మాటకొస్తే తనను మించిన భగవంతుడే లేడని చెప్పుకున్నాడు. ప్రవచనాలతో దంచికొట్టాడు. వేషభాషలు మార్చి చిత్ర విచిత్రమైన స్పీచులిస్తూ ఆన్లైన్లో ఫ్యాన్స్ వరల్డ్ని సృష్టించుకున్నాడు. భారత్లోనే కాదు, విదేశాల్లోనూ ఫాలోవర్లను సంపాదించుకున్నాడు. ఇలా పాతికేళ్లకు పైగా తలతిక్క పనులతో వివాదాల సాములోరుగా మారాడు. ఇప్పుడు ఈయన మరో బాగోతం బయటపడింది. కేసుల్లో ఇరుక్కొని దేశం విడిచి పారిపోయిన నిత్యానంద కేర్ ఆఫ్ కైలాస అన్నాడు. కైలాస అనే హిందూ దేశాన్ని సృష్టించారని, ధర్మ పరిరక్షణ కాంక్షించే హిందువులు తన దేశంలో ఉండవచ్చని నిత్యానంద చెప్పుకున్నాడు. కానీ చెప్పినవన్నీ ఉత్తి ముచ్చట్లే. అసలు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస అనే దేశమే లేదని తేలిపోయింది. దక్షిణ అమెరికాలోని బొలీవియా దేశంలో నిత్యానంద, అతని అనుచరగణం భూ కబ్జాకు పాల్పడినట్లు తాజాగా the New York times కథనం బయటపెట్టింది. నిత్యానంద సృష్టించిన ఫేక్ దేశమైన కైలాసకు చెందిన ఇరవై మందిని గత వారం బొలీవియాలో అరెస్టు చేశారు. ఇండియా, అమెరికా, స్వీడన్, చైనాకు చెందిన నిత్యానంద శిష్య బృందంలోని ఈ ఇరవై మంది బొలీవియాలో పర్యటిస్తూ ఆ దేశంలో ఉన్న అమెజాన్ అడవులను వెయ్యేళ్ల పాటు లీజుకు తీసుకునేందుకు బేరసారాలు జరిపినట్లుగా the New York times పేర్కొంది.
కైలాసతో సంబంధమున్న కొందరు ఇటీవల బొలీవియాలో పర్యటించారు. ఈ క్రమంలో కార్చిచ్చును ఎదుర్కోవడంలో స్థానిక ప్రజలకు సాయపడ్డారు. ఆ తర్వాత ఏకంగా అక్కడి భూమిపై కన్నేశారు. వాటి లీజు కోసం స్థానిక తెగలతో డీల్ చేసుకున్నారు. చివరకు రెండు లక్షల డాలర్లు చెల్లిస్తే ఓ ప్రాంతాన్ని ఇరవై ఐదేళ్ల పాటు లీజుకు ఇచ్చేందుకు స్థానిక తెగ ప్రతినిధి అంగీకరించాడు. కానీ కైలాస ప్రతినిధులు మాత్రం వెయ్యేళ్ల లీజుతో పాటు అక్కడ గగనతల వినియోగం, సహజ వనరుల తవ్వకం వంటి అంశాలను వారి ముందు ప్రతిపాదించారు. వీటికి సంబంధించి బొలీవియా వార్తాపత్రిక పరిశోధనాత్మక కథనం ప్రచురించడం స్థానికంగా సంచలనం రేపింది. అప్రమత్తమైన ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టింది. ఈ వ్యవహారంలో కైలాసంతో సంబంధం ఉన్న ఇరవై మందిని కటకటాల్లోకి పంపింది. చేసుకున్న ఒప్పందాలు చెల్లవని బొలీవియా స్పష్టం చేసింది. బొలీవియాలో భూ కబ్జాకు ప్రయత్నించినందుకు నిత్యానంద పంపిన ఆ ఇరవై మందిని అరెస్టు చేశామని బొలీవియా ప్రభుత్వం ప్రకటించింది. ఒక దేశంగా చెప్పుకుంటున్న యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాసతో బొలీవియా ఎలాంటి దౌత్యపరమైన సంబంధాలు కొనసాగించలేదని ఆ దేశ విదేశాంగ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. దీంతో నిత్యానంద చెప్పుకొచ్చిన ఆ కైలాస దేశం ఉత్త కథేనని తేలిపోయింది. నిజానికి కైలాస గురించి నిత్యానంద అప్పట్లో చేసిన గోల మామూలుగా లేదు. ఈ దేశానికి సొంత పాస్పోర్ట్లు, సొంత రాజ్యాంగం ఉందని వీడియోలు విడుదల చేశాడు. ఆస్ట్రేలియా వరకు వస్తే అక్కడి నుంచి ఫ్రీగా విమానాల్లో తీసుకెళ్తారని భక్తులకు గతంలో బంపర్ ఆఫర్ ఇచ్చాడు. ఇలా చిత్ర విచిత్ర వేషాలు, మాటలతో ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ను పెంచుకున్నాడు. ఎప్పుడూ అజ్ఞాతంలో ఉంటాడు. అప్పుడప్పుడు ఉన్నట్టుండి తళుక్కున మెరుస్తాడు. మాటలతో మాయ చేస్తాడు. అదరగొట్టే ప్రసంగాల్లో మాయా ప్రపంచంలోకి తన ఫ్యాన్స్ ని తీసుకెళ్తాడు. నిత్యానందే కాదు, తరచూ ఆయనకు సంబంధించిన సెన్సేషనల్ న్యూస్ వైరల్ అవుతూనే ఉంటుంది. సరిగ్గా బొలీవియాలో అనుచరుల భూ కబ్జాకు రెండు రోజుల ముందు ఆయనకు సంబంధించిన ఓ విషయం ప్రపంచాన్ని షేక్ చేసింది. నిత్యానంద చనిపోయాడు అంటూ స్వయంగా మేనల్లుడే ప్రకటించాడు. చివరిసారిగా మహాశివరాత్రి రోజున జరిగిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో నిత్యానంద పాల్గొన్నాడు. ఈ వీడియో అప్పట్లో వైరల్ అయ్యింది. సాంకేతిక లోపం కారణంగా ఆ ప్రసంగం మధ్యలో నిలిచిపోయింది. అప్పట్నుంచి ఎలాంటి సత్సంగాలు నిర్వహించలేదు. ఈ క్రమంలో నిత్యానంద చనిపోయాడు అనే ఊహాగానాలకు మరింత ఆజ్యం పోసింది. వివాదాస్పద స్వామి నిత్యానంద సజీవ సమాధి అయ్యాడు అనే ప్రచారం జోరుగా జరిగింది. హిందూ ధర్మాన్ని కాపాడడానికి ప్రాణాలను త్యాగం చేశాడని అతని మేనల్లుడు సుందరేశ్వరన్ చెప్పాడని, ఈ విషయాన్ని వీడియో ద్వారా తెలియజేశాడు అని తమిళ మీడియా కోడై కూసింది. నిత్యానంద మేనల్లుడు విడుదల చేసిన వీడియోపై పోలీసులు విచారణ చేస్తున్నారు. మరోవైపు అవన్నీ పుకార్లేనని కైలాస వెబ్సైట్ ఖండించింది. చాలా మంది ఆయన నిజంగానే మృతి చెందారు అనుకుని నివాళులు అర్పిస్తూ పోస్టులు పెట్టారు. ఇది ప్రచారంలోకి వచ్చిన కొద్ది గంటల్లోనే నిత్యానంద స్థాపించిన కైలాస నుంచి సంచలన ప్రకటన విడుదలయ్యింది. నిత్యానంద ఆరోగ్యంగా, సురక్షితంగా జీవించి చురుగ్గా ఉన్నాడు అని క్లారిటీ ఇచ్చారు. నిత్యానంద మరణించాడు అని కొన్ని మీడియా సంస్థలు ఉద్దేశపూర్వకంగా దురుద్దేశంతో వ్యాప్తి చేసిన వార్తలను కైలాస ఖండించింది. ఆయన ఆరోగ్యంగా ఉన్నాడు, ఉగాది ఉత్సవాల్లో పాల్గొన్నాడు అని కైలాస వెబ్సైట్ తెలిపింది. ఈ వాదనను రుజువు చేసేందుకు ఒక లైవ్ స్ట్రీమ్ లింకును కూడా జత చేసింది.
ఇప్పుడే కాదు, గతంలోనూ నిత్యానంద చనిపోయాడు అని తెగ ప్రచారం జరిగిందే. తాను చనిపోయినట్లు జరుగుతున్న ప్రచారాన్ని వివాదాస్పద ఆధ్యాత్మిక గురువు నిత్యానంద కొట్టిపారేశాడు. బతికే ఉన్నానని, ఇరవై ఏడు మంది వైద్యులు తనకు చికిత్స చేస్తున్నారని ఆయన స్పష్టం చేశాడు. తాను సమాధిలోకి వెళ్లాలని శిష్యులు కంగారు పడొద్దని చెప్పాడు. ఇప్పుడు తప్పుడు ప్రచారమని కైలాస అంటోంది. నిత్యానంద బతికే ఉన్నాడు అని కైలాస ప్రతినిధులు చెప్పినప్పటికీ ఆయన ఎక్కడున్నారు అనే దానిపై ఖచ్చితమైన సమాచారం ఇవ్వలేదు.
నిత్యానంద అసలు కథేంటి? వేల సంఖ్యలో ఫాలోవర్స్ ఉన్న ఆయనకు దేశం విడిచి పారిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? తమిళనాడు నుంచి కర్ణాటక మీదుగా కైలాస కంట్రీ దాకా చేసిన కంత్రీ పనులేంటి? ఆధ్యాత్మిక గురువుగా సాగిపోతున్న నిత్యానంద లైఫ్లోకి నటి రంజిత ఎలా ఎంటర్ అయింది? ఆ తర్వాత ఏం జరిగింది?
తమిళనాడులోని తిరువన్నామలైలో జన్మించిన నిత్యానంద అసలు పేరు అరుణాచలం రాజశేఖరన్. సన్యాస సంచారం చేస్తున్న సమయంలో తన పేరును నిత్యానందగా మహావతార్ బాబాజీ మార్చినట్టు చెప్పుకున్నాడు. తమిళనాడు నుంచి కర్ణాటకకు మకాం మార్చి బెంగుళూరులోని బిదాడి దగ్గర రెండు వేల మూడులో ధ్యానపీఠం నెలకొల్పాడు. తనకు పన్నెండవ ఏటనే జ్ఞానోదయమైనట్టుగా ప్రచారం చేసుకుని ప్రవచనాలతో ఆకట్టుకున్నాడు. విదేశీయులు సైతం భక్తులుగా మారారు. దీంతో ఫ్లోరిడాలోని హిందూ యూనివర్సిటీ ఆఫ్ అమెరికాకు చైర్మన్ అయ్యాడు. బ్రహ్మసూత్ర, పతాంజలి, యోగసూత్ర, శివసూత్ర వంటి అంశాలపై ఉపన్యాసాలు ఇచ్చే నిత్యానంద ధ్యానపీఠం ద్వారా నలభై ఏడు దేశాల్లో ధార్మిక కార్యక్రమాలు చేపట్టాడు. ఇలా ఆధ్యాత్మిక గురువుగా సాగిపోతున్న నిత్యానంద లైఫ్లోకి నటి రంజిత ఎంటర్ అయ్యింది. ఆమెతో రాసలీలల వీడియోలు బయటికి రావడంతో నిత్యానంద ఇమేజ్ ఒక్కసారిగా గంగలో కలిసిందే. అందులో తాము శవాసన సాధన చేస్తున్నామని కవర్ చేసుకునే ప్రయత్నం చేశాడు. ఈ వివాదం తర్వాత రెండు వేల పంతొమ్మిదిలోనూ ఆయనపై అహ్మదాబాద్లో కిడ్నాప్ కేసు నమోదయ్యింది. మైనర్ బాలికలను ఆశ్రమంలో అక్రమంగా నిర్బంధించినట్టు ఆరోపణలు ఎదుర్కొన్నాడు. ఈ కేసు బయటికి రావడంతోనే అతడు దేశం నుంచి పారిపోయాడు. ఎన్నో వివాదాలతో చాలాసార్లు పతాక శీర్షికలెక్కిన నిత్యానంద తమిళనాడులోని బిడిదితో పాటు అహ్మదాబాద్లో నిత్యానంద యోగిని సర్వజ్ఞపీఠం పేరుతో ఆశ్రమం నిర్వహించాడు. ఆ ఆశ్రమంలో అక్రమంగా అమ్మాయిలను నిర్బంధించారు అంటూ జనార్దన శర్మ అనే వ్యక్తి కేసు పెట్టాడు. ఈ కంప్లైంట్ గుజరాత్ హైకోర్టు వరకు వెళ్లడంతో పోలీసులు రంగంలోకి దిగాల్సి వచ్చింది. గుజరాత్లో ఆశ్రమం నిర్వహిస్తున్న సాధ్వి ప్రాణ ప్రియానంద, ప్రియాతత్వ రిద్వీ కిరణ్ అనే ఇద్దరు మహిళలను పోలీసులు అరెస్టు చేశారు. ఆశ్రమంలో పరిస్థితిని చూసిన పోలీసులు అక్కడ అక్రమంగా అమ్మాయిలను నిర్బంధించిన మాట నిజమేనని నిర్ధారణకు వచ్చారు. దీంతో నిత్యానందపై కేసు రిజిస్టర్ చేశారు. ఆశ్రమంలో నుంచి బయటపడ్డ పదిహేనేళ్ల బాలిక అక్కడ జరుగుతున్న అరాచకాలను వివరించింది. నిత్యానంద ఆశ్రమంలో మానసికంగా, శారీరకంగా వేధింపులకు గురి చేసేవారని చెప్పుకొచ్చింది. స్వామీజీకి విరాళాలు సేకరించేందుకు తమతో ప్రమోషనల్ వీడియోలు చేయించేవాడని, మాట వినకపోతే చిత్రహింసలు పెట్టేవారని అప్పట్లో వివరించింది. నిత్యానంద ఆశ్రమాల్లో అరాచకాలు నిత్యకృత్యం. ఓ మహిళపై నిత్యానంద అత్యాచారం చేశాడని ఆరోపణ నిర్ధారణయ్యింది. అప్పట్నుంచే నిత్యానంద బయట కనిపించలేదు. మరోవైపు గతంలో ఉన్న కేసుల్లో నిత్యానంద నలభైకి పైగా వాయిదాలకు కోర్టులో హాజరు కాలేదు. ఆయనను అరెస్టు చేసే అవకాశం ఉండటంతో నిత్యానంద నేపాల్ మీదుగా విదేశాలకు పారిపోయాడు. దీనికి ముందు రెండు వేల పదిలో నటి రంజితతో వీడియో బయటికి వచ్చిన తర్వాత పరువు పోగొట్టుకున్నాడు. ఈ కేసులో నిత్యానందను పోలీసులు అరెస్టు చేశారు. ఆ వీడియో ఎవరో దురుద్దేశపూర్వకంగా సృష్టించారని, అందులో ఉన్నది తాను రంజిత కాదని నిత్యానంద చెప్పుకొచ్చాడు. ఫోరెన్సిక్ కూడా ఆ వీడియోలో ఉంది నిత్యానంద రంజితేనని తేల్చి చెప్పడంతో ఈ సాములూరి బాగోతం బయటపడింది. కొన్ని రోజుల తర్వాత బెయిల్పై బయటికి వచ్చాడు. ఆ తర్వాత కూడా ఆయన తీరు మారలేదు. జంతువులకు తమిళ్, సంస్కృతంలో మాట్లాడే ట్రైనింగ్ ఇస్తా అంటూ నిత్యానంద అప్పట్లో సవాల్ విసిరాడు. అందుకోసం ఐన్స్టీన్ ఫేమస్ సూత్రం E equal to M C two ఉపయోగపడుతుంది అంటూ లాజిక్ లేని మ్యాజిక్ కబుర్లు చెప్పాడు. సూర్యుణ్ణి నలభై నిమిషాలు ఉదయించకుండా ఆపాను అని కూతలు కూశాడు ఈ నిత్యానందుడు. శాస్త్రవేత్తలు అంగారకుడిపై జీవం కోసం వెతుకుతుంటే చాలా ఏళ్ల క్రితమే చాలా గ్రహాలపై జీవం ఉందని నిత్యానంద చెప్పేశాడు. అక్కడి నుంచి వారు ఎడ్యుకేషనల్ టూర్ కోసం భూమిపైకి వస్తుంటారని వాళ్లతో చాలాసార్లు మాట్లాడాను అంటూ భక్తుల చెవిలో పువ్వులు పెట్టాడు. ఇలా నిత్యానంద వాదనలు, ప్రవచనాల లిస్ట్ చాలా పెద్దదే. ఆయన్ని నమ్మేవారి సంఖ్య వేల సంఖ్యలో ఉంది. మన దేశంతో పాటు విదేశాల్లో కూడా ఇతగాడికి భక్తులు ఉన్నారు. తమిళనాడులో పుట్టిన నిత్యానంద తనని తాను భగవంతుడిగా చెప్పుకుంటాడు. ఇక ఆశ్రమాల్లో ఇతడు చేసే డాన్స్లకు, వింత వింత చేష్టలకైతే కొదవే లేదు. వరుస వివాదాలు, అరెస్టుల భయంతో దేశం విడిచిపోవాలని నిత్యానంద ఎప్పటినుండో ప్లాన్ చేసినట్లుగా తెలుస్తోంది. చిత్రం ఏంటంటే నిత్యానంద పాస్పోర్టు రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లోనే గడువు తీరిపోయింది. అది తిరిగి రెన్యువల్ కాలేదు. అలాంటి వ్యక్తి విదేశాలకు ఎలా పారిపోయాడు అన్నది ఇప్పటికీ మిస్టరీయే. భారత్ను వీడిన తర్వాత నిత్యానంద ఎక్కడున్నాడో ఎవరికీ తెలియరాలేదు. అనూహ్యంగా కొద్ది రోజులకు దక్షిణ అమెరికాలోని ఈక్వెడర్ ఐలాండ్లో నిత్యానంద రిపబ్లిక్ ఆఫ్ కైలాసను స్థాపించినట్టుగా చెప్పుకున్నాడు. ప్రపంచంలోనే అతి గొప్ప స్వచ్ఛమైన హిందూ దేశంగా దాన్ని ప్రకటించుకున్నాడు. నిత్యానంద శిష్యుల్లో చాలా మంది ధనికులు ఉన్నారు. వారి ఆయనకు ఈ దీవిని కొనుగోలు చేసి ఇచ్చారు అని అంటారు. రిపబ్లిక్ ఆఫ్ కైలాసలో అడుగు పెట్టాలంటే దానికి అక్కడి ప్రధానమంత్రి నిత్యానంద కేబినెట్ అనుమతి పొందాల్సి ఉంటుంది. నిత్యానంద భక్తులై ఉండి ఆయనకు విరాళాలు ఇచ్చిన వారికి మాత్రమే ఇక్కడ ప్రవేశం కల్పిస్తారు. నిత్యానంద ప్రకటించుకున్న దేశంలో పలు మంత్రిత్వ శాఖలు కూడా ఉన్నాయి. అందులో జ్ఞానోదయ నాగరికత విభాగం కూడా ఒకటి. సనాతన హిందూ ధర్మాన్ని పునరుద్ధరించాలి అనే లక్ష్యంతో దాన్ని ఏర్పాటు చేశారు. ఇక కైలాస పర్వతానికి దేశం తరహాలోని ప్రత్యేక జెండా ఉంది. దాన్ని రిషభధ్వజగా పిలుస్తున్నారు. జాతీయ జంతువుగా నంది, పక్షిగా శరభం, పుష్పంగా కమలం, చెట్టుగా మర్రిని ఎంపిక చేశాడు. ఇంగ్లీష్, సంస్కృతం, తమిళంను అధికారిక భాషలుగా ప్రకటించాడు. కైలాస్ కోసం ప్రత్యేక కరెన్సీని సృష్టించుకున్నాడు. తన హిందూ రిజర్వ్ బ్యాంకుకు వచ్చిన విరాళాలను క్రిప్టో కరెన్సీగా మారుస్తున్నట్లు ఆయన వెబ్సైట్ గతంలో పేర్కొంది. రెండు వేల పద్దెనిమిదిలోనే పనామాలో ఈ వెబ్సైట్ను రూపొందించినట్లు సైబర్ నిపుణులు గుర్తించారు. ప్రపంచంలోని ఎవరైనా సరే స్వేచ్ఛగా హిందూ మతాన్ని ఆచరించడానికి అడ్డంకులు ఎదుర్కొంటూ ఉంటే ఈ కైలాసానికి రావచ్చని పిలుపునిచ్చాడు. అజ్ఞాతవాసంలో ఉంటూనే తన వీడియోల్ని సోషల్ మీడియాలోకి ఎక్కించేవాడు. విచిత్ర వేషాలు, ప్రవచనాలతో ఫ్యాన్స్ కు పిచ్చెక్కిచ్చేవాడు. ఇలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో లక్షలాది ఫాలోవర్లను సంపాదించుకున్నాడు. తన వెర్రి వేషాలతో తరచూ వీడియోలు పెడుతూ పిచ్చెక్కిస్తున్నాడు.
భక్తులనే కాదు, దేశాలను మస్కా కొట్టించాడు నిత్యానంద. కైలాస దేశమంటూ కహానీలు చెప్పాడు. ప్రత్యేక కరెన్సీ ప్రకటించి బిల్డపులిచ్చాడు. అమెరికాతో పాటు పలు దేశాలతో ఒప్పందాలకు తెగ ప్రయత్నాలు చేశాడు. అసలు కైలాస దేశం ఎక్కడుంది? ఉంటే వరల్డ్ మ్యాప్, గూగుల్ మ్యాపుల్లో ఎందుకు కనిపించడం లేదు?
నిత్యానంద ఈ పేరు వింటేనే ఎన్నో కాంట్రవర్సీలు గుర్తుకొస్తాయి. ఆయన ఆశ్రమాల్లో జరిగిన వివాదాలకు లెక్కే లేదు. భక్తజనాన్ని మస్కా కొట్టించడంలో మహాముదురు. నిత్యం ప్రవచనాలు వినిపించినా భూములపై కన్ను పడిందంటే వదలడు. మదురైలోని శైవ మఠానికి రెండు వందల తొంభై మూడవ పీఠాధిపతిని తానేనని ప్రకటించుకొని కాంట్రవర్సీకి తెరతీశాడు. ఆ మఠానికి చెందిన విలువైన ఆస్తులపై ఆయన కన్ను పడటమే ఈ ప్రకటనకు కారణం. అత్యాచారం, చిన్నారుల అక్రమ రవాణా కేసుల్లో చిక్కుకొని ఉక్కిరిబిక్కిరై ఇండియా నుంచి పారిపోయాడు. దేశంలో నీచమైన పనులు చేసి విదేశాలకు చెక్కేసిన నిత్యానంద ఏకంగా సొంత దేశాన్నే ఏర్పాటు చేసినట్టు ప్రకటించుకున్నాడు. ఇక్కడి నుంచి కనుమరుగైన కొన్నాళ్లకు కైలాస దేశం స్థాపించినట్లుగా ప్రకటించాడు. ఈ దేశానికి ఓ ప్రత్యేక కరెన్సీని కూడా క్రియేట్ చేశాడు. తమ దేశానికి సొంత కరెన్సీ, సొంత పౌరసత్వం, సొంత ప్రభుత్వం ఎన్నో ఉన్నాయంటూ వెబ్సైట్లో ప్రచారం చేయించాడు. కానీ ఆ దేశం గూగుల్ మ్యాప్లో భూతద్దం వేసి వెతికినా కనిపించదు. తానే శివుడినని చెప్పుకునే నిత్యానంద అజ్ఞాతంలో ఉంటూ అరాచకాలు కంటిన్యూ చేశాడు. కైలాస దేశం ఎక్కడుందో తెలియదుగాని ఆ దేశానికి ఎక్స్టెన్షన్ కూడా మొదలుపెట్టాడు. అందుకోసం దక్షిణ అమెరికాలోని బొలీవియాను టార్గెట్ చేశాడు. శిష్యులతో కలిసి అక్కడ గిరిజనుల నుంచి అతి చౌకగా లక్షల ఎకరాల భూములు కొట్టేయడానికి ప్లాన్ చేశాడు. కానీ అది తేడా కొట్టింది. మరోవైపు భక్తులకు కైలాస సందర్శించి ఆఫర్ ఇచ్చాడు. ఎవరైనా మూడు రోజులకు మించి కైలాసంలో ఉండడం కుదరదని కండిషన్ పెట్టాడు. మూడు రోజుల కంటే ఎక్కువ రోజులు వీసా దొరకదు, కేవలం మూడు రోజులు మాత్రమే బస ఉంటుందని ప్రకటించాడు నిత్యానంద. ఈ మూడు రోజుల్లో ఓ రోజు నేరుగా ఆ పరమేశ్వరుడితో పాటు తనను కూడా దర్శించుకునే అవకాశం కల్పిస్తానన్నాడు. ఆస్ట్రేలియా నుంచి కైలాస యాత్ర కోసం చార్టర్డ్ ఫ్లైట్స్ సర్వీసులు అందుబాటులో ఉంటాయని చెప్పుకొచ్చాడు. సొంత ఖర్చులతో ఆస్ట్రేలియా వరకు చేరుకుంటే అక్కడి నుంచి అంతా తనదే బాధ్యత అని అప్పట్లో ప్రకటించుకున్నాడు. ఇక ఇతని కోసం భారత్ కొన్నాళ్లుగా గాలిస్తోంది. ఇక్కడికి ఆయన వచ్చినా, ఆయన ఫ్లైట్ వచ్చినా కైలాసం కాదు, పోలీసులు శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపిస్తారు. ఆ మధ్య మహాకుంభమేళాకు వస్తాడు అని ప్రచారం జరిగిందే. అమృత స్నానం కోసం ఫలానా తేదీన వస్తున్నాడు అని ఫాలోవర్స్ ప్రమోట్ చేశారు. కానీ వస్తే ఎక్కడ కటకటాల్లో వేస్తారు అనుకున్నాడో ఏమో, చివరికి రాలేదు. నిత్యానందే కాదు, ఆయన శిష్యులు మోసాలు ఆరితేరారు. ప్రపంచానికి మస్కా కొట్టే ప్రయత్నం చేశారు.
ఐక్యరాజ్యసమితి సమావేశానికి కైలాస ప్రతినిధి విజయప్రియతో పాటు పలువురు హాజరయ్యారు. అక్కడ నిత్యానంద ఫోటోలు పెట్టి మోకాళ్లపై నిలబడి ఆ ఫోటోలకు దన్నాలు పెట్టి అక్కడున్న వారందరికీ భగవద్గీత పుస్తకాలిచ్చి హల్చల్ చేశారు. భారత్పై అవాకులు చెవాకులు పేలారు. ఈ ఫోటోలన్నీ తమ సోషల్ మీడియా ఖాతాల ద్వారా వైరల్ చేసి ఐక్యరాజ్యసమితి తమ దేశాన్ని గుర్తించింది అన్నంత బిల్డప్ ఇచ్చారు. కానీ అదంతా ఉత్తుత్తి ప్రచారమే. నిత్యానంద ప్రచార బృందం చేసిన గిమ్మిక్కు. నిత్యానంద మాటలు నమ్మిన దేశాలకు షాక్ తప్పలేదు. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస ప్రత్యేక దేశంతో ఒప్పందం చేసుకున్నందుకు పరాగ్వే దేశ అధికారి తన పదవిని కోల్పోయాడు. కైలాసానికి అంతర్జాతీయ ఉనికి, ఐక్యరాజ్యసమితి గుర్తింపు కోసం నిత్యానంద అండ్ కో తెగ ప్రయత్నాలు చేసింది. అమెరికా నగరం తమ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాసను గుర్తించిందని, ద్వైపాక్షిక ఒప్పందం చేసుకుంటుందంటూ సంబంధిత పత్రాలను పోస్టు చేస్తూ ప్రచారం నిర్వహించుకుంది గ్యాంగ్స్ ఆఫ్ నిత్యానంద. అమెరికాలోని ముప్పై నగరాలతో సాంస్కృతిక భాగస్వామ్యం చేసుకోవడం దుమారం రేపింది. కనీసం ఆ పేరుతో నగరం ఉందో లేదో కూడా చూడకుండా నగరాలన్నీ వరుసగా నిత్యానంద ప్రతినిధుల మాటల్ని నమ్మేశాయంటూ విమర్శలు వచ్చాయి. కైలాసతో నేవార్క్ నగరం సోదరి నగరంగా ఒప్పందం చేసుకుంది. Richmond, Virginia, Dayton, Ohio, Florida వంటి పెద్ద నగరాలు కూడా ఇలాంటి ఒప్పందాల్ని చేసుకున్నాయి. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస గురించి గూగుల్లో వెతికినా వివరాలు లభించేవి. కానీ అలాంటి ప్రయత్నాలేవి అమెరికా నగరాలు చేయలేదు. చివరికి అసలు నిజం తెలిసిన వెంటనే ఒప్పందాన్ని రద్దు చేశామని విచారం వ్యక్తం చేశారు. అసలు నిత్యానంద ఏర్పాటు చేసుకున్న ఈ కైలాస దేశం ఎక్కడుందో స్పష్టత లేదు. ఈక్వెడర్ సమీపంలోని దీవుల్లో ఒక దానిలో ఉందని చెబుతున్నప్పటికీ నిత్యానంద తమ దేశ పరిసరాల్లోనే లేడంటూ ఈక్వెడర్ ప్రభుత్వం ప్రకటించింది. ఇక సోషల్ మీడియాలో కైలాస మీద నడిచే ట్రోలింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నిజానికి నిత్యానంద చదివింది పాఠశాల విద్యే. ఆ తర్వాత మెకానికల్ డిప్లొమా చేశాడు అని వెబ్సైట్లో రాసుకున్నాడు. అంతేకాదు, అధికారిక వెబ్సైట్లో ఇరవై రెండు భాషలకు పైగా ఐదు వందల పుస్తకాలు రాశారని చెబుతున్నారు ఫాలోవర్లు. నిత్యానంద అతని అనుచరులు extra sensory perception, materialization, body scanning, ఎత్తును పెంచడం, పోగొట్టుకున్న వస్తువులను కనుక్కునే సామర్థ్యం ఇలాంటి వాటిని కూడా చేయగలమని ప్రచారం చేసుకుంటున్నారు. కానీ ఇదంతా శుద్ధ అబద్ధం. నిత్యానంద లైఫ్ అంతా డ్రామా, మాయమాటలే. కాషాయ వస్త్రం కప్పుకున్న మేకవన్నె పులి కేసుల గురించి తప్పించుకునేందుకు అప్పుడప్పుడు నాటకాలు ఆడుతుంటాడు అనే టాక్ ఉందే. ఒకవేళ నిత్యానంద నిజంగానే చనిపోయి ఉంటే అతని నాలుగు వేల కోట్ల ఆస్తులు ఎవరికి దక్కుతాయనే ప్రశ్న తలెత్తింది. ఈ ఆస్తిని చేజెక్కించుకునే జాబితాలో రంజిత ముందు వరుసలో ఉండగా మరో నలుగురు కూడా పోటీ పడే అవకాశం లేకపోలేదు. మొత్తానికి భూమంతార్తో నిత్యానంద మరోసారి టాక్ ఆఫ్ the world గా మారాడు.